రీసెంట్గా నవంబర్లో ఐదు రాష్ట్రాలలో ఎలక్షన్స్ జరిగినాయి. తెలంగాణ, మేఘాలయ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్. బహుశా అది మేఘాలయనా కొంత డౌట్ ఉన్నది. ఐదు రాష్ట్రాల ఎలక్షన్లు జరిగినాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. ఇక మిగతా మూడు రాష్ట్రాలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ బీజేపీ స్వీప్ అవుట్ చేసింది. అసలు ఎగ్జిట్ పోల్స్ మొత్తము ninety nine percent exit polls మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పింది. రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అంటే బీజేపీ వైపు చూపించింది. చాలా మట్టుకు ఛత్తీస్గఢ్ కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాయని చెప్పినాయి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది డిసెంబర్ థర్డ్ రోజు. మూడు పెద్ద రాష్ట్రాలు, హిందీ రాష్ట్రాలు బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. దాని తర్వాత రూమర్లు వచ్చినాయి, దేశమంతా తెలుసు అందరికీ, ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది అని. రోడ్ల మీద జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు జరుగుతున్నాయి. చాలా పెద్దగా అవుతుంది ఈవీఎంలతోటి. బీజేపీ పార్టీ కూడా చాలా చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నది పార్లమెంట్ ఎలక్షన్లకు ముందు. అట్లా సంఘటనే ఇంకొకటి జరిగింది రాజస్థాన్లో. ఎలక్షన్ల నామినేషన్లు అయినాక, ఎలక్షన్లు కాకముందే రాజస్థాన్లో కరణ్పూర్లో అభ్యర్థి చనిపోయిండు. కాబట్టి అక్కడ బై ఎలక్షన్స్ జరిగినాయి. ఆ బై ఎలక్షన్స్లలో బై ఎలక్షన్లలో బీజేపీ తరఫు నుంచి సురేందర్ సింగ్ పల్టీ టీటీ, ఆయన పేరే ఇది, అతన్ని అభ్యర్థిగా నిలబెట్టింది. కాంగ్రెస్ పార్టీ వచ్చి రూపేందర్ సింగ్ను అభ్యర్థిగా నిలబెట్టింది. అయితే ఈ సురేందర్ సింగ్ పల్టీ టీటీ ముందే బీజేపీ పార్టీ మినిస్ట్రీ ఎక్స్పాన్షన్లో మినిస్టర్గా చేసింది అతన్ని. అంటే అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఎలక్ట్ కాలి చేయొచ్చు, అట్లా మినిస్టర్గా చేయొచ్చు ముందు. కాకపోతే ఏంటంటే సిక్స్ మంత్స్ లోపల ఎక్కంచో ఒక దగ్గరించి ఎమ్మెల్యేగా ఎలక్ట్ కావాలి. ఇది రాజ్యాంగంలో ఉన్న రూలు. ఈ ప్లేస్ నుంచి సురేందర్ సింగ్ పల్టీ టీటీని నిలబెట్టింది కరణ్పూర్ నుంచి. అక్కడ బీజేపీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మంచి మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రీసెంట్గా అయిన ఎలక్షన్లల్లా బీజేపీకి వచ్చి నూట పదిహేను సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీకి వచ్చి అరవై తొమ్మిది సీట్లు వచ్చినాయి. అక్కడ ఉన్న టోటల్ సీట్ల సంఖ్య రెండు వందలు. వంద సీట్లు వస్తే గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు. నూట పదిహేను తెచ్చుకున్నది బీజేపీ. ఇప్పుడు వచ్చి బై ఎలక్షన్లల్లా కరణ్పూర్ సీట్లో ఓడిపోయింది బీజేపీ. పార్లమెంట్ ఎలక్షన్లకు ముందు ఇది పెద్ద దెబ్బ కాదా? ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది అని దేశం మొత్తం కోడై కూస్తుంది. ఇప్పుడు దానికి బలం చేకూరుతుందా చేకూరదా దీతోటి?
ఇంత నూట పదిహేను సీట్లతోటి గెలిచిన బీజేపీ ఒక్క సీట్ ఎట్లా ఓడిపోయింది? అంటే దీని మీద వేరే కూడా వస్తున్నాయి రూమర్స్. మరి ఒకవేళ కనుక ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే ఇప్పుడు కూడా గెలవాలి కదా అని క్వశ్చన్ చేస్తాను కొందరు. దానికి కొందరు ఆన్సర్ చెప్తాను. దేశం మొత్తం మోగిపోతుంది ఈవీఎంల ట్యాంపరింగు, సుప్రీంకోర్టులో కేసు పడ్డది, సుప్రీంకోర్టు జడ్జి ముందు డెమాన్స్ట్రేషన్ ఇచ్చిండ్లు, ఓపెన్గా పబ్లిక్లో ప్రెస్ మీట్లో కూడా డెమాన్స్ట్రేషన్ ఇచ్చిండ్లు. ఈవీఎం మిషన్ని పట్టుకొని వన్ అవర్ లోపల హ్యాకింగ్ చేసి చూపించిండ్లు అప్పటిదప్పుడు. ఈ సందర్భంగా ఈ టైంలో మళ్ళీ ఆ ఒక్క స్థానం గురించి అని ఈవీఎంలు అది చేస్తారా, దాన్ని వదిలిపెట్టిండ్లు గెలుస్తామని కావచ్చు అని దానికి జవాబు చెప్తాను. ఇగో ఇట్లాంటి వాదనల మధ్యలో మొత్తానికైతే బీజేపీ పార్టీది ఆ ప్రభ అనేది మసకబారిపోతుంది డే బై డే. నిన్నొచ్చిన బిల్కిస్ బానో ఇష్యూ అది కూడా ఒక దెబ్బే పార్లమెంట్ ఎలక్షన్లలో. ఇటు Rajasthan Karanpur elections by elections B J P నాయకులు పెద్ద నాయకులు ఎన్ని స్ట్రాటజీస్ చేస్తాను, ఎన్ని ఎత్తులు ఎత్తులు ఒక్క ముప్పై నలభై స్ట్రాటజీస్ని ఇంప్లిమెంట్ చేస్తాను. ప్రతి ఒక్కటి ఎదురు దెబ్బే తాకుతుంది. ఏ ఒక్క దాంట్లో సక్సెస్ఫుల్ రిజల్ట్ వస్తలేదు, ఏ ఒక్క దాంట్లో సక్సెస్ఫుల్ రిజల్ట్ వస్తలేదు. ప్రతిపక్ష పార్టీ నాయకులందరి మీద ఈడీ రేడ్లు అవుతాయి, చెప్పుకోలేనన్ని ఈడీ రేడ్లు అవుతాయి. అరవింద్ కేజ్రీవాల్కు మళ్ళొకసారి కూడా నోటీస్ పంపిండ్లు, అటెండ్ కాలే. రీసెంట్గా థర్డ్కు ఉండే ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ అటెండ్ కాలేదు, మళ్ళొక నోటీస్ ఇచ్చిండ్లు. బహుశా ఈసారి అరెస్ట్ చేయొచ్చు, ఎలక్షన్ల ముందే అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అవుతుంది అని రూమర్స్ వస్తున్నాయి. దాదాపుగా అరెస్టు కూడా కావచ్చు. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ఇండియా గఠబంధన్ కూటమిలో అలయన్స్లో కీ పర్సన్. రెండు రాష్ట్రాల అల్ల గవర్నమెంట్ ఉన్నది ఆమ్ ఆద్మీ పార్టీ, ఢిల్లీలో పంజాబ్లో. గుజరాత్లో ప్రచారానికి పోతాండు ఆరు ఏడు ఎనిమిది ఆల్రెడీ వెళ్ళిపోవచ్చు ప్రచారానికి. కాబట్టి అరవింద్ కేజ్రీవాల్ను కంట్రోల్ చేయాలి అన్నది ఒకటి పెట్టుకొని బహుశా అరెస్ట్ చేసి లోపలేయచ్చు. అంటే ప్రచారంలో అరవింద్ కేజ్రీవాల్ తిరగద్దు. కానీ ఇది ఎంత అడ్వర్స్ ఎఫెక్ట్ ఇస్తుందో, ప్రజలల్లో ఎంత సింపతి తెస్తుందో అరవింద్ కేజ్రీవాల్కు, ఆప్ పార్టీకి, అది బీజేపీ పెద్దలు గమనిస్తలేరు. ఆతృత ఎక్కువైపోయింది, హైబత్ ఎక్కువైపోయింది, పరిశాన్ అయితాన్లు లోపల. మెజార్టీ వచ్చే పరిస్థితి లేదు రాబోయే ఎలక్షన్లల్లో. అయోధ్య రామ్ మందిర్ ఇష్యూ, ఆ నిర్మాణాన్ని, ఇనాగ్రేషన్ను ఇక దేశం మొత్తం ఒక పెద్ద ఈవెంట్గా చేసేస్తాను. పెద్ద ఈవెంట్, కొన్ని వందల కోట్ల ఖర్చు దానికి.
దాంతోటన్నా గెలుద్దాము అని. కానీ అది పాత కార్డు, యూజ్ చేసిన కార్డు, అది చాలా పాత పడిపోయింది. దానికి పెద్దగా రెస్పాన్స్ వస్తలేదు, ఎక్కడ రెస్పాన్స్ వస్తలేదు. అయోధ్య రామ మందిరం ఎలక్షన్లల్లో బీజేపీ పార్టీని గెలిపిస్తుందని బహుశా ఆఖరి ఆశ కావచ్చు అది. ఆ ఆశతోటి ఉన్నారు బీజేపీ పెద్దలు. కానీ దాన్ని చూసి ఓట్లేసే పరిస్థితి లేదు. అది నైంటీ టూ నుంచి యూజ్ చేసే కార్డు అది. ఇప్పుడు దేశంలో కూడా మ్యాక్సిమం వచ్చేసింది, ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం వచ్చేసింది. అన్ఎంప్లాయ్మెంట్ మెయిన్, దేశాన్ని పట్టి పీడిచ్చేది అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగ సమస్య. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంత నిరుద్యోగ సమస్య లేదట. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇండిపెండెన్స్ వచ్చినా కాంచి ఇంత నిరుద్యోగ సమస్య ఎప్పుడు లేదట. నిరుద్యోగ సమస్య ప్రధానం, అధిక ధరలు, భయంకరమైన అధిక ధరలతోటి ఉన్న దేశం. ఫ్యూయల్ ప్రైజెస్, విపరీతమైన ఫ్యూయల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇట్లా చూసుకుంటే ఒక పది ప్రాబ్లంలు ఉన్నాయి, బర్నింగ్ ప్రాబ్లమ్స్. ఇగో వీటి మీద ప్రజల దృష్టి ఉన్నది మొత్తం. వీటిని బేస్ చేసుకొని బహుశా ఓటింగ్ జరుగుతుంది ఈసారి. ఎన్ని ఎత్తుగడలు, ఎన్ని స్ట్రాటజీస్ చేసినా కూడా ఒక్కటి పని చేస్తలేదు. ఇండియా గఠబంధన్ కూటమి ఏంది, అలయన్స్ తగ్గ ఫర్ పోటీ ఇస్తాను. బీజేపీకి పోయిన ఎలక్షన్లలో వచ్చిన ఓటు పర్సెంటేజ్ ముప్పై ఏడు ఓటు పర్సెంటేజ్, ఇంత మూడు వందల మూడు సీట్లు పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అయినా కూడా thirty seven percent vote share వచ్చి, అదే ప్రతిపక్షాల కూటమికి అన్నిటి కలిపితే సిక్స్టీ త్రీ ఉన్నది, అరవై మూడు ఓటు పర్సెంటేజ్ ఉన్నది. ఈసారి ఆపోజిషన్ ఓట్లు చీలే పరిస్థితి లేదు. పోయినసారి ఆపోజిషన్ ఓట్లు చీలే పరిస్థితి ఉన్నది కాబట్టి బీజేపీ గెలిచింది. ఈసారి ఆపోజిషన్ పరిస్థితి లేదు, ఆపోజిషన్ ఓట్లు చీలే పరిస్థితి లేదు. వన్ టు వన్ ఒక్క బీజేపీ క్యాండిడేట్కు ఒక ఇండియా కూటమి నుంచి ఒక క్యాండిడేట్ అంతే. ఇక వేరే వాళ్ళు పోటీలు ఉండరు ఎవ్వరు. పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇక బీజేపీ పెద్దలు ఈసారి ఒక స్లోగన్ ఇస్తాను, అబ్ కీ బార్ చార్ సో పార్, అంటే ఈసారి నాలుగు వందల సీట్లు దాటాలి అని వాళ్ళ ఒక స్లోగన్. బహుశా అది కలల జరగని పని, అది జరగది గాక జరగది. అన్ని ఇన్సిడెంట్లు జరుగుతూనే, పుల్వామాలు గిల్వామాలు జరుగుతూనే, సర్జికల్ స్ట్రైక్ జరిగి పీక్ లెవెల్లో పోతేనే మూడు వందల మూడు సీట్లు వచ్చింది. పీక్ పోయింది మ్యాక్సిమం. బీజేపీకి ఉన్న శక్తి అంతే. ఇక నాలుగు వందల సీట్లు అన్నది అది ఊహించకపోతేనే మంచిది అది. ఇక ఇప్పుడు మూడు వందల మూడు సీట్ల నుంచి కిందికే దిగుడు. ఇక బీజేపీకి ఆ పైన ఛాన్సే లేదు, కిందికే దిగాలి. కిందికి దిగే పరిస్థితి తప్ప వేరే పరిస్థితి లేదు. తెలుసు బీజేపీ పెద్దలకు ఇది కూడా తెలుసు. అదే హైబత్లో ఉన్నారు, పరిశాన్లు ఉన్నారు. రకరకాల స్ట్రాటజీస్ ఏది కూడా పనిచేస్తలేదు, అన్నీ బెడిచి కొడతాయి. ఈడీల ఎఫెక్ట్ ఉన్నది. ఈడీని, సిబిఐలను మ్యాక్సిమం ప్రయోగిస్తాను. ఎంత ఈడీలను ప్రయోగిస్తానో అంత ప్రజలలో సింపతి వస్తాను. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి చూడండి, చూద్దాం వచ్చే ఎలక్షన్లలో ఆమ్ ఆద్మీ పార్టీ ఎట్లా. ఢిల్లీలో ఏడు సీట్లకి ఏడు బీజేపీ గెలిచింది పోయినసారి. అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి జైలు వేయండి ఈసారి. ఆ ఏడు సీట్లలో ఎన్ని తగ్గిపోతాయో చూడండి. Manish Sisodia, Aam Aadmi party leader, minister, ఉప ముఖ్యమంత్రి, జైలు ఉన్నాడు. ఏడెనిమిది నెలల నుంచి జైలు ఉన్నాడు. వచ్చే అయినాక అసెంబ్లీ ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తాడు అనుకోండి, చూడండి ఎట్లా గెలుస్తాడు. ఇట్లా మహారాష్ట్ర విషయం అది. మహారాష్ట్రలో అన్ని పార్టీలను చీల్చేసిండు. కాకపోతే ఏంటంటే గ్రౌండ్ లెవెల్ మొత్తము శివసేన ఓటర్లు శివసేన వైపు ఉన్నారు, శివసేన కార్యకర్తలు శివసేన వైపు ఉన్నారు, ఇటు శరద్ పవార్ పార్టీ ఎన్సీపీ వాళ్ళ ఓటర్స్ వాళ్ళ వైపే ఉన్నారు. లీడర్లు పోయిన్లు, ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిన్లు. వచ్చే ఎలక్షన్ల పరిస్థితి ఏంది మహారాష్ట్రలో? ఇట్లా బీజేపీ కొంత అతిపోకడలేకపోతుంది. అంటే గెలవాలి అన్న ఉద్దేశంతో, తాపత్రయంతో ఇక చాలా తీవ్రాతి తీవ్రమైన స్టెప్స్ తీసుకుంటాను. కానీ ఎన్ని స్టెప్స్ తీసుకుంటానో, ఎన్ని స్ట్రాటజీస్, ఏది వర్కౌట్ అవుతలేదు, ఏది వర్కౌట్ అవుతలేదు. ఆ పరిస్థితులల్లో రాజస్థాన్లో కరణ్పూర్ సీటు బై ఎలక్షన్లలో ఘోరంగా ఓడిపోయింది. నెల రోజులు రిజల్ట్ వచ్చి డిసెంబర్ మూడుకి వచ్చింది రిజల్ట్. నెల రోజులల్లా ఈ రిజల్ట్ వచ్చింది. బీజేపీ రాబోయే ఎలక్షన్లలో చాలా గడ్డు పరిస్థితి. దేశవ్యాప్తంగా యాంటీ ఇంకంబెన్సీ ఉన్నది, వ్యతిరేకత చాలా ఉన్నది. ఇక సౌత్ అయిపోయింది, మాయమైపోయింది, బీజేపీ వాషౌట్ అయిపోయింది. సౌత్ సౌత్ తీసేసే మాట్లాడడం ఇదంతా. నార్త్ సైడ్ యాంటీ ఇంకంబెన్సీ, వ్యతిరేకత విపరీతంగా ఉన్నది. నార్త్ సైడ్ చాలా వ్యతిరేకత ఉన్నది. ఇది ప్రస్తుతం బీజేపీ పరిస్థితి. రాబోయే ఎలక్షన్లలో మరి బీజేపీ రకరకాల స్ట్రాటజీస్ అయితే అప్లై చేస్తుంది, ఇంప్లిమెంట్ చేస్తుంది. కానీ రిజల్ట్ మాత్రం ఎక్కడ కనబడ్డట్టయితే అనిపిస్తలేదు.